వరంగల్ కరీమాబాద్లోని మషూక్ రబ్బానీ దర్గాలో నాలుగు వందల డెబ్బైవ ఉత్సవాలు ఈ నెల పదకొండు నుంచి పదమూడు వరకు ఘనంగా నిర్వహించనున్నట్లు దర్గా పీఠాధిపతి నవీద్ బాబా తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఉత్సవాల పోస్టర్ను ఆవిష్కరించి దేశం నలుమూలల నుంచి భక్తులు హాజరవుతారని, వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆయన వివరించారు.
सनी रास्ते में।
పురాతనమైన దర్గా, అదే ప్రాంగణంలో మనం అంతా కూర్చొని ఉన్నాం. హజరత్ సయ్యదనా మాషుక్ రబ్బానీ రహమతుల్లా అలీ వారిది. ప్రతి సంవత్సరం మనం కలుస్తూ ఉంటాం, ప్రతి సంవత్సరం మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ ప్రాంతవాసులుగా ఇది మనందరి యొక్క కర్తవ్యం, ఇది మనందరి యొక్క ధర్మం కూడా.
माशूक़ रब्बानी रहमतुल्लाह अलैह का चार सौ सत्तरवां उर्स शरीफ दो हज़ार छब्बीस को बड़ी अकीदत व एहतराम से मनाया जा रहा है, जिसमें जलसा औलिया से।
తో వేడుక ముగుస్తుంది. అయితే జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు ఇవన్నిటినీ కూడా చొరవతో ఈ దర్గా అభివృద్ధి కోసం తను ఎంతగానో శ్రమిస్తున్నారు, ముందుండి ఇవన్నీ చేస్తూ.